మహాభారతంలో ఒక హీరోకి పెద్ద పరీక్ష ఎదురైంది. దేవలోకంలో జరిగిన ఒక చిన్న సంఘటన ఒక భయంకరమైన శాపానికి దారితీసింది. అయితే ఆ శాపమే చివరికి ఒక అద్భుతమైన వరంగా ఎలా మారిపోయింది? ఈ కథేంటో ఈరోజు చూద్దాం.
సరే, ఈ కథ ఎలా సాగుతుందో చూద్దాం. ముందుగా అర్జునుడు దేవలోకానికి ఎలా వెళ్లాడో తెలుసుకుందాం. ఆ తర్వాత ఊర్వశితో జరిగిన ఆ సంఘటన, దానివల్ల వచ్చిన శాపం, మరి ఆ శాపం ఎలా వరంగా మారిందో, చివరగా ఈ మొత్తం సంఘటన భూలోకం మీద ఎలాంటి ప్రభావం చూపించిందో చూద్దాం. పదండి, కథలోకి వెళ్ళిపోదాం.
అయితే మన కథ మొదలయ్యేది దేవలోకంలో. సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుడు, అంటే తన తండ్రి పిలవడంతో మహాయోధుడు అర్జునుడు స్వర్గానికి చేరుకున్నాడు. స్వర్గంలో అర్జును ఉత్త అతిథిగా వెళ్లలేదు. అక్కడ అతను దివ్యమైన యుద్ధ విద్యలతో పాటు సంగీతం, నృత్యం కూడా నేర్చుకుంటున్నాడు. అతని ప్రతిభ చూసి దేవతలంతా ముచ్చటపడ్డారు. అందుకే అర్జునుడి గౌరవార్థం ఒక గ్రాండ్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఏర్పాటు చేశారు. ఆ ప్రదర్శనలోనే అసలు కథ మొదలైంది. స్వర్గలోక అప్సరాస ఊర్వశి నాట్యం చేస్తుండగా అర్జునుడు ఆమె వైపు తదేకంగా చూశాడు. ఆ ఒక్క చూపే మొత్తం కథను మలుపుతిప్పేసింది. కాని ఇక్కడే ఒక పెద్ద పొరపాటు జరిగింది. అర్జునుడు ఆమె నాట్యాన్ని మెచ్చుకుంటూ చూస్తున్నాడని ఇంద్రుడు అనుకోలేదు. ఆమె మీద కోరికతో చూస్తున్నాడని అపార్థం చేసుకున్నాడు. ఆ అపార్థంతోనే అతను తీసుకున్న నిర్ణయం అర్జునుణ్ణి ఒక పెద్ద చిక్కులో పడేసింది.
ఇంకేముంది, ఇంద్రుడి ఆజ్ఞతో స్వర్గలోక సౌందర్యరాశి ఊర్వశి ఆ రాత్రే అర్జునుడి గదికి బయల్దేరింది.
ఆమె మామూలుగా రాలేదు. తన దివ్య సౌందర్యాన్ని సర్వాంగసుందరంగా అలంకరించుకుని ఒక మెరుపుతీగలా వచ్చి అర్జునుడి ముందు నిలబడింది.
వచ్చి ఆమె నేరుగా విషయానికి వచ్చేసింది. ఇంద్రుడి ఆజ్ఞ ఒక కారణమైతే తనకి కూడా అర్జునుడిపై కోలిక ఉందని నిస్సంకోచంగా చెప్పేసింది. అర్జునుడు తనని కాదనలేడని ఆమె పూర్తి నమ్మకంతో ఉంది.
కాని అర్జునుడి నుంచి ఊర్వశి ఊహించిన సమాధానం రాలేదు. అసలు ఎవ్వరూ ఊహించనిది జరిగింది. దీంతో ఆ కలయిక కాస్తా ఒక పెద్ద గొడవగా మారింది. ఇక్కడే అర్జునుడి గొప్పతనం కనిపిస్తుంది. అతను ఆమె సౌందర్యానికి లొంగిపోలేదు. సరికదా తన వంశానికే మాతృమూర్తిలాంటి ఆమెను తల్లిలా చూశాడు. అందుకే అమ్మా అని సంబోధించాడు.
ఇక ఊర్వశికి ఇది భరించలేని అవమానంగా అనిపించింది. కోరికతో వచ్చిన తనను తిరస్కరించడంతో ఆమె అహం దెబ్బతింది. ఆ అహం కాస్తా విపరీతమైన కోపంగా మారిపోయింది.
ఆ కోపంలో, ఆ అవమాన భారంతో ఆమె నోటినుంచి ఒక భయంకరమైన శాపం వెలువడింది. చూడటానికి ఇంత దారుణంగా ఉన్న ఈ శాపం కథలో ఎలా ఒక పెద్ద ప్లస్ పాయింట్ అయిందో ఇప్పుడు చూద్దాం.
ఈ విషయం తెలిసిన ఇంద్రుడు కంగారు పడుతున్న అర్జునుడి దగ్గరికి వచ్చి అతన్ని ఓదార్చాడు. కంగారు పడకు అర్జునా, ఇది శాపంగాదు, నీకు దొరికిన ఒక వరం అంటూ అసలు రహస్యం చెప్పాడు.
సో అసలు పాయింట్ ఏంటంటే, శిక్షలా కనిపించిన ఈ శాపం నిజానికి పాండవుల భవిష్యత్తులో రాబోయే ఒక పెద్ద సమస్యకి పర్ఫెక్ట్ సొల్యూషన్ అనమాట. అదే వాళ్ల అజ్ఞాతవాసం. అక్కడ ఇది అద్భుతమైన మారువేషంగా ఉపయోగపడింది.
మరి స్వర్గంలో జరిగిన ఈ సంఘటన భూమ్మీద ఎలాంటి ప్రభావం చూపించింది? పాండవుల భవిష్యత్తుని ఎలా మార్చింది? చూద్దాం. అర్జునుడు దేవలోకంలో మొత్తం 5 సంవత్సరాలు ఉన్నాడు.
ఆ 5 ఏళ్లలో అతను ఊరికే లేడు. ఎన్నో శక్తివంతమైన దివ్యాస్త్రాల రహస్యాలు తెలుసుకున్నాడు. వాటిని ఎలా ప్రయోగించాలో, ఎలా వెనక్కి తీసుకోవాలో నేర్చుకున్నాడు. ఆ శాపం ప్రకారం సంగీతం, నృత్యంలో కూడా గొప్ప నైపుణ్యం సంపాదించాడు.
అర్జునుడు ఇంత పవర్ఫుల్ అయ్యాడని తెలిసాక ఇక్కడ భూలోకంలో కౌరవుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ముఖ్యంగా వాళ్ల తండ్రి ధృతరాష్ట్రుడైతే ఇక పాండవులను గెలవడం నావల్ల కాదు అని పూర్తిగా చేతులెత్తేశాడు.
అప్పుడు అతని పక్కనే ఉన్న సంజయుడు ముఖంమీదే నిజం చెప్పేశాడు. రాజా, ఇందులో ఆశ్చర్యపోవటానికి ఏముంది? శకుని, దుశ్శాసనుడు లాంటివాళ్ల మాటలు విని మీ అబ్బాయి దుర్యోధనుడు ఎంచుకున్న దారే ఇది. దీని ఫలితం ఇలాగే ఉంటుంది.
ఈ మొత్తం కథ మనముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. అర్జునుడికి అంతగా ఉపయోగపడిన ఆ వరం ఎక్కడనుంచి వచ్చింది? ఒక అవమానం నుంచి, ఒక తిరస్కరణ నుంచి. అంటే కొన్నిసార్లు మనల్ని మన గమ్యానికి చేర్చే దారులు మనం ఊహించని కష్టాల రూపంలో, అవమానాల రూపంలోనే వస్తాయంటారా? ఏమంటారు?